ఓం శ్రీ గురుభ్యో నమః. నేను Priya Govardhanan మాట్లాడుతున్నాను. మనం వ్రతాలు చేసేటప్పుడు చివరన పునః పూజ చేస్తాము. దానికి కావలసిన మంత్రాలను నేను ఆడియో ద్వారా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ విని కావలసిన వాళ్ళు ఫాలో చేసుకోండమ్మా. పునః పూజ. ఛత్రం సమర్పయామి గొడుగు, చామరం వీచయామి విసనకర్ర, నృత్యం దర్శయామి నాట్యము, గీతం శ్రావయామి పాట, ఆందోళికాం సమర్పయామి పల్లకి, అశ్వారోహణం సమర్పయామి గుర్రము, గజారోహణం సమర్పయామి ఏనుగు, రథారోహణం సమర్పయామి రథము, ధ్వజారోహణం సమర్పయామి పతాకము, పంచాంగ శ్రవణం సమర్పయామి పుస్తకము. సమస్త రాజోపచార శక్త్యోపచార దేవోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరః యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ అష్టోత్తర నామార్చనాయ చ మహానివేదనాయ చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహేశ్వర దేవతార్పణమస్తు. శ్రీ మహేశ్వర దేవతా సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు అంటూ అక్షతలను నీటిని పళ్ళంలో వదలాలి.